Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదేంటంటే ఫ్రెండ్స్, ఇదొక set, cinema set, movie set ఇది. లోపల కూడా చాలా బాగుంటుంది, లోపల కూడా చూపిస్తాను. అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సూపర్ అయిన లొకేషన్ ఫ్రెండ్స్, చాలా మంచి లొకేషన్, బ్యూటిఫుల్ లొకేషన్ ఇది. సినిమాలు చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇది లొకేషన్ అయితే ఇది ఫ్రెండ్స్. లోపల కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు నేను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లొకేషన్. ఫ్రెండ్స్, ఇదైతే మూవీ సెట్ ఇది. మూవీ అంటే సాంగ్స్ సాంగ్స్ సెట్ అన్నట్టు ఇది. సాంగ్స్ చేస్తారు లోపట. ఇది నేను ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను. ఇక్కడ కూడా సాంగ్స్ జరిగింది, కానీ లోపల కూడా సాంగ్స్ జరిగింది. చూడండి లోపల ఎట్లుంటుందో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సాంగ్ సెట్టు. సాంగ్స్ జరుగుతాయి ఇందులో. మామూలుగా స్టోరీస్ గిట్ట ఏం కాదు, కానీ సాంగ్స్ అయితే ఈ సెట్లో చేస్తారు. సెట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇదైతే వాటర్ ఫౌంటైన్. వాటర్ ఫౌంటైన్ అంటే కలర్స్ కలర్స్ వాటర్ వదిలేస్తారు పైకి. సాంగ్స్ బ్యాక్గ్రౌండ్లో పెట్టి కలర్స్ కలర్స్ వాటర్ వదిలేస్తే బ్యూటిఫుల్గా ఉంటుంది. మామూలుగా అయితే సెట్ ఇలా ఉంది ఫ్రెండ్స్. మూవీ సాంగ్స్ జరిగేటప్పుడు అయితే మళ్ళీ ఈ బిల్డింగ్స్ అన్నీ చాలా డెకరేట్ చేస్తారు ఫ్లవర్స్తో కానీ, బ్యాక్గ్రౌండ్లో ఏమేమి పెట్టాలో అన్నీ వాళ్ళకి కావాల్సిన అన్నీ సెట్ చేసి చాలా అందంగా రెడీ చేసి సాంగ్స్ అయితే చేస్తారు. నేను చెప్పడం అయితే మామూలుగా ఇలా ఉంది. సాంగ్ చేసేటప్పుడు ఇంకా చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Rajesh cine vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.